రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 11వ వచనము. తెల్లని వస్త్రము వారిలో ప్రతివానికి ఇయ్యబడెను, మరియు వారి వలనే చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలెనని వారితో చెప్పబడెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు పరలోకం నుంచి కొన్ని ముద్రలు విప్పినప్పుడు ఈ భక్తునికి చూపిస్తాడనమాట. చూపించినప్పుడు 5వ ముద్రను విప్పినప్పుడు ఏం జరుగుతుందంటే, దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూశాడంట. ఎందుకు? దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్నందుకు మనుష్యుల చేత హింసించబడి మరణానికి అప్పగింపబడిన వారు, హతసాక్షులు అయినటువంటి వారు, ఇలాంటి వారందరూ కూడా బలిపీఠం యొద్ద ఆత్మలు ఉన్నాయంట వారివి. వారు ఏమని ప్రార్థన చేస్తున్నారంట? నాథ, సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేశారంట. అంటే వారు వాక్యం నిమిత్తం హింసకు గురవటమే కాకుండా తమ ప్రాణములను కూడా వదిలివేశారు. స్టెఫనును వాళ్ళు రాళ్లతో కొట్టి చంపేశారు. అలాగే ప్రస్తుత కాలంలో అనేక మంది దైవజనులను కూడా ఆ రీతిగా హింసిస్తూ మరణానికి అప్పగిస్తూ ఉన్నారు. అలాంటి వారికి ఏమంటున్నారంట? నాథ, సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేస్తున్నారంట వారి ఆత్మలు. అప్పుడు ప్రభు ఏం చెప్తున్నాడు? తెల్లని వస్త్రము వారిలో ప్రతివానికి ఇయ్యబడెను, మరియు వారి వలనే చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంతకాలము విశ్రమింపవలెనని వారితో చెప్పబడెను. అది ఇప్పుడు మీలాంటి వారు, మీ సహోదరులు ఇంకా అలాగా హింసలకు గురి కాబోతున్నారు. వారిని కూడా లోకజనులు హింసించి నా వాక్యము నిమిత్తము, సువార్త నిమిత్తము, పరిచర్య నిమిత్తము, అద్భుత కార్యముల నిమిత్తము వారిని కూడా చంపుతారు. ఆ లెక్కంతా పూర్తి అవ్వాలి. ఆ పూర్తి అయినప్పుడు అప్పుడు నేను నా తీర్పును ఇస్తాను అని దేవుడు అంటున్నాడనమాట. అందుకే వెంటనే దేవుడు ఎందుకు తీర్పు తీర్చేయటలేదు, ఎంతమంది చచ్చిపోతున్నా దేవుడికి కరుణ లేదా, దేవుడు పట్టించుకోడా, ఇలాంటి వ్యర్థమైన మాటలు మాట్లాడకూడదు. అసలు దేవుడు ఉన్నాడా, ఇవన్నీ కాదనమాట. కొంచెము ఓపిక కావాలి. దేవుని యొక్క హృదయంతో మనము ఆలోచించాలి.
ఆయన ఎలాగో ఆలోచిస్తున్నాడో, ఆయన ఎప్పుడు తీర్పు తీర్చాలి అనుకుంటున్నాడో, ఎలాగూ ఆ సమయాన్ని ఇచ్చాడో మనము గ్రహించుకోవాలి. ఆయన కొంత సమయం ఇచ్చాడంట. సమయం ఇచ్చి ఆ లెక్క పూర్తయ్యే వరకు వారిని విశ్రమించమంటున్నాడు. నిజమే, మీరు హింస పొందారు, మరణించారు, అన్యాయంగా మీ కాలం కంటే ముందుగానే చంపివేయబడ్డారు, బలవంతంగా మీరు మరణానికి అప్పగింపబడ్డారు. అది నా నిమిత్తము, నా వాక్య నిమిత్తము, నా పరిచర్య నిమిత్తమే. అయితే వారు ఇంకా అనేకులకు అలాగున చేయబోతున్నారు. ఆ లెక్కంతా సంపూర్తి కావాలి, అప్పుడు నేను తీర్పు తీరుస్తాను, అందరి నిమిత్తము ఒక్కసారే తీర్పు తీరుస్తాను అని ప్రభు అభయమిస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ప్రభు న్యాయవంతుడు, తప్పనిసరిగా న్యాయము తీరుస్తాడు. అదేదో మనకు ఇంకా జరగట్లేదని మనం అనుకున్న వెంటనే న్యాయం రాకపోతే దేవుడు అన్యాయస్తుడు అనుకోవటానికి వీలు లేదు. దేవుడు న్యాయకర్త, ఆయన న్యాయమును స్థాపించిన వాడు, నీతివంతుడు. నీతి న్యాయముల ప్రకారమే ఆయన యుగయుగములు పరిపాలన చేస్తాడు. కాబట్టి మనము కొంచెము ఆయనలాగా ఓపిక కలిగి ఉండాలి, ఆయనను అర్థం చేసుకోవాలి. ఎందుకు ఆయన ఆలస్యం చేస్తున్నాడో మనం గమనించుకొని మన విశ్వాసం నుంచి తొలగిపోకూడదు. వారి నిమిత్తం ప్రార్థన చేయాలి. కొన్ని కొన్ని సంఘటనలు మన కండ్ల ముందు జరిగినప్పుడు మనకు బాధ, వేదన చాలా అధికంగా ఉంటుంది, అది కాదనలేనటువంటి సత్యము. అయితే దాని నిమిత్తం దేవుడు అన్యాయస్తుడని, ఇంకా తీర్పు తీర్చట్లేదని మనకు సాధారణంగా ఏదైనా ఒక ఘోరమైన కృత్యము మన జీవితాల్లో సంభవించినప్పుడు వెంటనే న్యాయం జరిగిపోవాలి అనుకుంటాం. అయితే దేవునికి ఒక లెక్క ఉంటుంది, దాని ప్రకారము ఆయన వెళ్తాడు. ఒక కొలత ఉంటుంది, ఆ కొలత చొప్పునే ఆయన సమస్తాన్ని ఇస్తాడు. అది ప్రేమ అయినా, అది తీర్పు అయినా సరే, అది మనం అందరము గుర్తు పెట్టుకొని దేవునికి లోబడి ఆయన చేతికి దానిని అప్పగించి మనము నిరీక్షణతో, ఓపికతో, విశ్వాసంతో, పట్టుదలతో కూడా ఎదురు చూస్తూ ఉండాలి. అప్పుడు తప్పనిసరిగా విశ్రాంతి అనేది కలుగుతుంది. ఆయన చెప్పాడు కదా, కొంచెంకాలం విశ్రమించండి, తర్వాత సంపూర్ణ విశ్రాంతి, ఆనందము మీకు కలుగుతాయి. నేను తీర్చే తీర్పును బట్టి ఇక మీ యొక్క సంతోషము అధికమైపోతుంది అని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ప్రస్తుతం జరుగుతున్నటువంటి సంఘటనలు, జరగబోయే సంఘటనలు ఏవైనా చూసి మనము ఆవేశపడవద్దు, తొందరపడవద్దు, తొందరగా మన నోటితో మనమేమీ తీర్పులు తీర్చవద్దు. ప్రార్థిద్దాం, విశ్వాసంలో ముందుకు వెళ్దాం, ధైర్యాన్ని పెంపొందించుకుందాం. ప్రభు కృప మనందరికీ తోడుగా ఉంటుంది. ప్రార్థించుకుందాం.
కృపా సత్య సంపూర్ణుడు అయిన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు చెల్లించుకొంచున్నాం. ఇదిగో నీ కృపతో భద్రపరిచారు. అవునయ్యా, మరి నీ యొక్క ప్రణాళిక ఎంతో గొప్పది. నీవు చేసే ప్రతి కార్యానికి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఉంటుంది, ఒక సమయం ఉంటుంది, ఒక కొలత ఉంటుంది. మరి దానిని మేము గమనించుకొని, గ్రహించుకొని, దాని ప్రకారం మేము కూడా సిద్ధపడి నీ యొక్క సమయాన్ని, నీ కాలాన్ని, నీ యొక్క ప్రణాళికను అర్థం చేసుకొని ముందుకు సాగేవారిగా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. అవును, అన్యాయం జరిగినప్పుడు బాధ సహజమే, వెంటనే న్యాయము జరగాలి అనుకునేటువంటిది సహజమే. అయితే నీ యొక్క కృప ఉన్నతమైనది, నీ తీర్పులు న్యాయమైనవి, ఎల్లప్పుడూ నీవు న్యాయమునే జరిగించేటువంటి దేవుడు. కాబట్టి మేము ఎలాంటి ఆవేశములకు, ఎలాంటి తొందరపాట్లకు పోయి మా యొక్క సొంత నిర్ణయాలు మేము తీసుకోకుండా నీవే కాపాడి తీర్పు తీర్చుట నీ పని అని దానిని నీకు మాత్రమే వదిలిపెట్టి మేమైతే విశ్వాసంలో ముందుకు సాగుతూ నిన్ను ఎల్లప్పుడూ కూడా ఆరాధించి, స్తుతించి, నీ హృదయాన్ని తెలుసుకునే వారంగా మేమందరము ముందుకు కొనసాగటానికి మీ యొక్క కృప మా ఎడల విస్తరింపజేయండి. అన్యాయం జరుగుతున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించి మరి వారందరినీ కూడా నీ గొప్ప కృపతో నీవు ఆదరించవలసిందిగా వేడుకొంచున్నాం. కోల్పోయినటువంటి వారి కుటుంబ సభ్యులను మీరు ఆదరించవలసిందిగా వేడుకొంచున్నాం. అయినను నీ సువార్త, నీ పరిచర్య ఏ మాత్రము ఆపుకోకుండా అద్భుతమైనటువంటి రీతిగా మీరు ముందుకు నడిపించే విధానమును మేము జ్ఞాపకము చేసుకొని దానిని బట్టి నీ శక్తిని మేము తెలుసుకొని నిన్ను స్తుతించేలాగున కృప చూపించి నడిపించండి. నాయనా, ఈ యొక్క వాక్యము విన్నా, ఈ యొక్క ప్రార్థనలో పాలు పంచుకున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు నిండారులుగా దీవించి ఆశీర్వదించి నీ యొక్క జ్ఞానమును, తగిన జ్ఞానమును మా అందరికీ అనుగ్రహించి దాని ప్రకారం మేము ముందుకు సాగి అద్భుతమైనటువంటి ఈ లోకంలో విశ్వాస జీవితాన్ని కొనసాగించడానికి నీ ఉన్నతమైన కృప మా అందరిలా విస్తరింపజేసి ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.